విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని వివరించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, సురక్షిత ప్రాంతాలలో ఉండాలని ప్రకటించారు. తీరాన్ని సమీపిస్తున్న కొద్దీ మోందా తుఫాన్ విశ్వరూపాన్ని చూపిస్తుంది. ప్రస్తుతం 16 కిలోమీటర్ల వేగంతో పయనిస్తూ మచిలీపట్నం కాకినాడ తీరం వైపు దూసుకొస్తుంది. దీని ప్రభావంతో సముద్రపు అలలు ఎగసిపడుతున్నాయి. కాకినాడ దగ్గర ఉప్పాడ, విశాఖపట్నం వద్ద అలలు తాకిడితో తీర ప్రాంతాల రోడ్లు కూడా ధ్వంసమయ్యాయి. అలల తీవ్రతతో ఉప్పాడ వద్ద రహదారి పొడవునా వేసిన బండరాలు కూడా రోడ్డు పైకి ఎగిరిపడుతున్నాయి. ఆ రూట్లలో వాహనాలు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వర్షాలకు విశాఖ ఆరవలో క్రాంతినగర్లో భారీ కొండ చిలువ కూడా ప్రత్యక్షం అవడం జరిగింది. ఇక నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టులో 5వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. నిండుకుండలా మారినటువంటి సోమశిల, రాళ్లపాడు, కండలేరు రిజర్వాయర్లు అయితే నిండుకుండలా మారిపోయాయి. గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో 72 పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రీసెంట్లీ మనకు గుంటూరులో ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా సో చాలా అంటే చాలా మంది ప్రజలైతే ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ నేపథ్యంలో గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 72 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మచిలీపట్నంలో భారీ వర్షం, 500 మీటర్ల ముందుకు వచ్చినటువంటి సముద్రం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట ఇవి. ఇందులో బాపట్ల జిల్లా నిజాంపేట హార్బర్లో 5వ నంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. సో కాబట్టి ఎవరు కూడా బయటకైతే తిరగద్దు. సో తుఫాన్ అనేది చాలా అంటే చాలా ప్రభావిత ప్రాంతాలలో మనకు సహాయక చర్యలను కూడా అయితే మనకు ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా రానున్నటువంటి 24 గంటల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి ఏరియాస్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అందులో మనకు మోందా తుఫాన్ ప్రభావంతో ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. రాబోయే 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా ఈ యొక్క ప్రాంతాలలో పలుచోట్ల ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని, ప్రస్తుతానికి ఈ యొక్క హెచ్చరికల నేపథ్యంలో ఎవరైతే ఈ యొక్క పునరావాస కేంద్రాలకి వెళ్ళదగిన వారు ఉంటారో, అంటే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి ఏరియాస్లో సంబంధించి ఎవరైతే ఉంటారో అటువంటి వారందరూ కూడా తగినటువంటి వారి దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క కంట్రోల్ రూమ్ నెంబర్స్కి అయితే కాల్ చేసి డైరెక్ట్గా అయితే వాళ్ళు పునరావాస కేంద్రాలకైతే వెళ్ళాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. సో కాబట్టి ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటున్నారో సో అటువంటి వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి, అంటే మనకు ఈ రేపటి నుంచి రేషన్ బియ్యం పంపిణీ అయితే చేస్తుందన్నమాట. సో 25 కిలోల బియ్యం 3000 రూపాయల డబ్బులు అయితే ఇస్తారు కదా, అందులో రేషన్ బియ్యాన్ని అయితే రేపటి నుంచి అయితే మనకు ప్రారంభించేశారు. సో కాబట్టి మీరు అందరూ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనకు ఈ యొక్క స్కూల్స్, కాలేజీలకు కూడా మనకు దాదాపు 31వ తారీఖు వరకు సెలవు అయితే ఇచ్చారండి. సో మనకు కాకినాడ జిల్లాలో మాత్రం 31 వరకు ఇచ్చారు. ఇక నెల్లూరు, చిత్తూరు జిల్లాలో 28 తారీఖు వరకు అయితే ఇచ్చారు. దీన్ని కూడా పొడిగించే అవకాశం అయితే ఉంది తిరుపతి జిల్లాలో. సో మిగిలినటువంటి జిల్లాల్లో విశాఖ, కడప, ఏలూరు, ఉమ్మడి గోదావరి, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, బాపట్ల, అల్లూరిలో మనకు ఎల్లుండి వరకు అయితే సెలవులు అయితే పొడిగించారన్నమాట. అంటే 29, 30 తారీఖు వరకు ఇచ్చారు. మన కాకినాడలో మాత్రం 31 వరకు సెలవులు అయితే పొడిగించారు. సో ఈ విధంగా మనకు ప్రస్తుతం నేను చెప్పినటువంటి జిల్లాలలో మనకు భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్తో తెలంగాణలో కూడా పలు ప్రాంతాలలో మనకు అక్కడక్కడ వర్షాలు కూడా అయితే కురుస్తూ ఉన్నాయి. సో మనం ఇక్కడ క్లారిటీగా చూస్తే చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి తుఫాన్ అనేది ఇక్కడ నుంచి ఈ ప్రాంతం వరకు ఇట్లా వెళ్తుంది అనమాట. సో ఇక్కడైతే తీరం దాటుతుంది. సో అనకాపల్లి దగ్గర అయితే మనకు తీరం అయితే దాటుతుంది అనమాట. సో దీని ఎఫెక్ట్తో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఈ కలర్లో ఏదైతే ఇక్కడ ఉందో సో ఈ ప్రాంతం అంతా కూడా హెవీ రైన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాంతం అంతా హెవీ రైన్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా అయితే వర్షం అనమాట. సో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఇక్కడ ఏ ఏ జిల్లాల్లో ఇప్పుడు వర్షం అయితే ప్రజెంట్ వస్తుంది. సో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే చెన్నైలో కూడా అయితే వర్షం వస్తుందండి. వర్షాలు అయితే భారీగానే ఉన్నాయి. సో మనకు బెంగళూరు ప్రాంతంలో కూడా అయితే వర్షం ఉంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలు అనేటువంటి ఈ యొక్క జిల్లాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం క్లారిటీగా. సో చిత్తూరులో అయితే ప్రస్తుతానికి వర్షం వస్తుంది. నగిరిలో కూడా వర్షం వస్తుంది. తిరుపతిలో అయితే మనకు రోడ్ల మీద నీళ్లు మోకాళ్ళ లోతు అయితే నిండిపోయాయని చెప్పేసి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. సో మదనపల్లిలో కూడా వర్షం ఉంది. కదిరి, రాయచోటిలో కూడా వర్షం ఉంది. గూడూరు వచ్చేసి మనకు హెవీ రైన్తో అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు, అలాగే రాయచోటి, కడప ఈ ప్రాంతాలన్నీ కూడా చూడొచ్చు. పులివెందుల, ఇంకా మనకు వచ్చేసి అనంతపూరు, ప్రొద్దుటూరు. సో ఈ ప్రాంతాల్లో కూడా అయితే మనకు వర్షం అయితే భారీగానే వస్తున్నాయి. సో కావలి, కందుకూరు, ప్రొద్దుటూరు, దోనే, ఇక్కడ చూడొచ్చు నంద్యాల, కర్నూలు, ఇంకా ఆదోనిలో కూడా మనకు వర్షం అయితే ఉంటుంది. ఇక కందుకూరు, కావలి, ఒంగోలు, చీరాల, ఇక్కడ చూడొచ్చు మనం మార్కాపూర్, అలాగే వినుకొండ, పిడుగురాళ్ళ, తర్వాత వచ్చేసి మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు, మధిర, అలాగే పాలకొల్లు, ఏలూరు, రాజమహేంద్రవరం. సో ఈ ప్రాంతాలలో అయితే మనకు వర్షం అయితే ఎక్కువ వస్తుంటుంది. సో ఇక్కడ మనకు గాలి కూడా 80 కిలోమీటర్ల వేగం నుంచి దాదాపు 110 కిలోమీటర్ల వేగంతో అయితే ఉంటుందన్నమాట. సో చూడొచ్చు మనకు తుఫాను ప్రయాణించే మార్గం. ప్రస్తుతానికి తుఫాన్ అయితే ఈ ప్రాంతంలో ఉంది. ఇక్కడి నుంచి ఇట్లాగా మనకు ప్రయాణించి స్ట్రైట్గా లైన్ చూడొచ్చు మీరు. సో ఇక్కడైతే మాత్రం ఇక్కడ భూమి మీదకైతే ఎంటర్ అవుతుంది అనమాట. తీరం అయితే దాటుతుంది. సో ఈ తీరం దాటే టైంలో కూడా మనకు గాలులు ఎక్కువగా అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు మనం కొత్తగూడెము, ఖమ్మం, అంటే మనకు తెలంగాణలో కూడా మధిర కూడా తెలంగాణకు సంబంధించినటువంటి స్టేటే. సో తెలంగాణలో కూడా అయితే వర్షాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు నల్గొండ, మహబూబ్ నగరు, తండూరు, హైదరాబాదు, కోహీరు, అలాగే మనకు జమ్మికుంట, అలాగే మనకు వచ్చేసి తెలంగాణ ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో కూడా మనకు రామగుండం, మనకు జగిత్యాల, ఈ యొక్క బెల్లంపల్లి, సో ఈ ప్రాంతాలంతా కూడా మనకు తెలంగాణలో కూడా అయితే వర్షాలు అయితే వస్తాయి. ఇక ఆంధ్రాలో చూసుకుంటే మనకు విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, ఇక వచ్చేసి మనకు ఈ ప్రాంతం అంతా కూడా అయితే ఉంటుంది. సో మనకు ఒడిశాలో కూడా అయితే ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్తో భారీ వర్షాలే ఉన్నాయండి. సో చూడొచ్చు మీరు, మొత్తంగా మనకి మ్యాప్లు అయితే మనకు క్లారిటీగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ యొక్క తుఫాను ఎఫెక్టెడ్ ఎక్కువగా ఉన్నటువంటి జోన్ ఏదైతే ఉందో సో అది వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు. సో ఇక్కడ ఒక వలయం లాగా ఉంది కదా, సో ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎయిర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది. సో మిగిలిన ప్రాంతాల్లో గాలి అనేది కొంచెం అటు ఇటుగా కొంచెం తక్కువగా ఉన్నా సరే, సో ఇక్కడ ఈ యొక్క తుఫాను ప్రయాణించే మార్గం గుండా మాత్రం 80 కిలోమీటర్ల నుంచి అత్యధికంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే మీకు సహాయక చర్యలు మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఏదన్నా సరే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లేదంటే మనకు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సహాయం తీసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు 112కి అయితే కాల్ చేయండి, లేదా 1070కి అయితే మీరు కాల్ చేయండి. కాల్ చేసినా సరిపోతుంది. లేదా మీరు కంట్రోల్ రూమ్స్ ఏమైనా కావాలనుకుంటే నేను డిస్ప్లే పైన కూడా మీకు నెంబర్ ఇచ్చున్నాను కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఆటోమేటిక్గా మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏంటి విషయం అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేసి మిమ్మల్ని అయితే సేవ్ చేయడానికి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఉన్నటువంటి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతంలో కనుక మీరు నివాసం ఉంటే దయచేసి వెంటనే మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పునరావాస కేంద్రాలకైతే వెళ్ళిపోండి. పునరావాస కేంద్రాల్లో నివసించే వారందరికీ కూడా వాళ్ళకి 25 కిలోల బియ్యం, 7 రకాల వస్తువులు, వాటితో పాటు 3000 రూపాయల డబ్బులు కూడా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. సో మీరు మీ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉండి ఇబ్బందులు పడేదానికంటే పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోతే అక్కడ మీకైతే అన్ని వస్తువులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మొందా తుఫాన్ తీరం వైపు దూసుకొస్తుంది. గడిచిన 6 గంటల్లో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో కదిలినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి 160 కిలోమీటర్లు, కాకినాడకు 240 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 320 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. తుఫాను ప్రభావాన్ని విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందని వివరించారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, సురక్షిత ప్రాంతాలలో ఉండాలని ప్రకటించారు. తీరాన్ని సమీపిస్తున్న కొద్దీ మోందా తుఫాన్ విశ్వరూపాన్ని చూపిస్తుంది. ప్రస్తుతం 16 కిలోమీటర్ల వేగంతో పయనిస్తూ మచిలీపట్నం కాకినాడ తీరం వైపు దూసుకొస్తుంది. దీని ప్రభావంతో సముద్రపు అలలు ఎగసిపడుతున్నాయి. కాకినాడ దగ్గర ఉప్పాడ, విశాఖపట్నం వద్ద అలలు తాకిడితో తీర ప్రాంతాల రోడ్లు కూడా ధ్వంసమయ్యాయి. అలల తీవ్రతతో ఉప్పాడ వద్ద రహదారి పొడవునా వేసిన బండరాలు కూడా రోడ్డు పైకి ఎగిరిపడుతున్నాయి. ఆ రూట్లలో వాహనాలు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక తుఫాన్ ఎఫెక్ట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వర్షాలకు విశాఖ ఆరవలో క్రాంతినగర్లో భారీ కొండ చిలువ కూడా ప్రత్యక్షం అవడం జరిగింది. ఇక నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టులో 5వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. నిండుకుండలా మారినటువంటి సోమశిల, రాళ్లపాడు, కండలేరు రిజర్వాయర్లు అయితే నిండుకుండలా మారిపోయాయి. గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో 72 పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రీసెంట్లీ మనకు గుంటూరులో ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా సో చాలా అంటే చాలా మంది ప్రజలైతే ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ నేపథ్యంలో గుంటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 72 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మచిలీపట్నంలో భారీ వర్షం, 500 మీటర్ల ముందుకు వచ్చినటువంటి సముద్రం. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట ఇవి. ఇందులో బాపట్ల జిల్లా నిజాంపేట హార్బర్లో 5వ నంబర్ ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. సో కాబట్టి ఎవరు కూడా బయటకైతే తిరగద్దు. సో తుఫాన్ అనేది చాలా అంటే చాలా ప్రభావిత ప్రాంతాలలో మనకు సహాయక చర్యలను కూడా అయితే మనకు ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా రానున్నటువంటి 24 గంటల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి ఏరియాస్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అందులో మనకు మోందా తుఫాన్ ప్రభావంతో ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. రాబోయే 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా ఈ యొక్క ప్రాంతాలలో పలుచోట్ల ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని, ప్రస్తుతానికి ఈ యొక్క హెచ్చరికల నేపథ్యంలో ఎవరైతే ఈ యొక్క పునరావాస కేంద్రాలకి వెళ్ళదగిన వారు ఉంటారో, అంటే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి ఏరియాస్లో సంబంధించి ఎవరైతే ఉంటారో అటువంటి వారందరూ కూడా తగినటువంటి వారి దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క కంట్రోల్ రూమ్ నెంబర్స్కి అయితే కాల్ చేసి డైరెక్ట్గా అయితే వాళ్ళు పునరావాస కేంద్రాలకైతే వెళ్ళాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. సో కాబట్టి ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఎవరైతే ఉంటున్నారో అటువంటి వారు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటున్నారో సో అటువంటి వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి, అంటే మనకు ఈ రేపటి నుంచి రేషన్ బియ్యం పంపిణీ అయితే చేస్తుందన్నమాట. సో 25 కిలోల బియ్యం 3000 రూపాయల డబ్బులు అయితే ఇస్తారు కదా, అందులో రేషన్ బియ్యాన్ని అయితే రేపటి నుంచి అయితే మనకు ప్రారంభించేశారు. సో కాబట్టి మీరు అందరూ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా మనకు ఈ యొక్క స్కూల్స్, కాలేజీలకు కూడా మనకు దాదాపు 31వ తారీఖు వరకు సెలవు అయితే ఇచ్చారండి. సో మనకు కాకినాడ జిల్లాలో మాత్రం 31 వరకు ఇచ్చారు. ఇక నెల్లూరు, చిత్తూరు జిల్లాలో 28వ తారీఖు వరకు అయితే ఇచ్చారు. దీన్ని కూడా పొడిగించే అవకాశం అయితే ఉంది తిరుపతి జిల్లాలో. సో మిగిలినటువంటి జిల్లాల్లో విశాఖ, కడప, ఏలూరు, ఉమ్మడి గోదావరి, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, బాపట్ల, అల్లూరిలో మనకు ఎల్లుండి వరకు అయితే సెలవులు అయితే పొడిగించారన్నమాట. అంటే 29, 30 తారీఖు వరకు ఇచ్చారు. మన కాకినాడలో మాత్రం 31 వరకు సెలవులు అయితే పొడిగించారు. సో ఈ విధంగా మనకు ప్రస్తుతం నేను చెప్పినటువంటి జిల్లాలలో మనకు భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్తో తెలంగాణలో కూడా పలు ప్రాంతాలలో మనకు అక్కడక్కడ వర్షాలు కూడా అయితే కురుస్తూ ఉన్నాయి. సో మనం ఇక్కడ క్లారిటీగా చూస్తే చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి తుఫాన్ అనేది ఇక్కడ నుంచి ఈ ప్రాంతం వరకు ఇట్లా వెళ్తుంది అనమాట. సో ఇక్కడైతే తీరం దాటుతుంది. సో అనకాపల్లి దగ్గర అయితే మనకు తీరం అయితే దాటుతుంది అనమాట. సో దీని ఎఫెక్ట్తో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఈ కలర్లో ఏదైతే ఇక్కడ ఉందో సో ఈ ప్రాంతం అంతా కూడా హెవీ రైన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాంతం అంతా హెవీ రైన్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా అయితే వర్షం అనమాట. సో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఇక్కడ ఏ ఏ జిల్లాల్లో ఇప్పుడు వర్షం అయితే ప్రజెంట్ వస్తుంది. సో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే చెన్నైలో కూడా అయితే వర్షం వస్తుందండి. వర్షాలు అయితే భారీగానే ఉన్నాయి. సో మనకు బెంగళూరు ప్రాంతంలో కూడా అయితే వర్షం ఉంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలు అనేటువంటి ఈ యొక్క జిల్లాలను అయితే ఇప్పుడు మనం చూద్దాం క్లారిటీగా. సో చిత్తూరులో అయితే ప్రస్తుతానికి వర్షం వస్తుంది. నగిరిలో కూడా వర్షం వస్తుంది. తిరుపతిలో అయితే మనకు రోడ్ల మీద నీళ్లు మోకాళ్ళ లోతు అయితే నిండిపోయాయని చెప్పేసి అప్డేట్స్ కూడా వస్తున్నాయి. సో మదనపల్లిలో కూడా వర్షం ఉంది. కదిరి, రాయచోటిలో కూడా వర్షం ఉంది. గూడూరు వచ్చేసి మనకు హెవీ రైన్తో అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు, అలాగే రాయచోటి, కడప ఈ ప్రాంతాలన్నీ కూడా చూడొచ్చు. పులివెందుల, ఇంకా మనకు వచ్చేసి అనంతపూరు, ప్రొద్దుటూరు. సో ఈ ప్రాంతాల్లో కూడా అయితే మనకు వర్షం అయితే భారీగానే వస్తున్నాయి. సో కావలి, కందుకూరు, ప్రొద్దుటూరు, దోనే, ఇక్కడ చూడొచ్చు నంద్యాల, కర్నూలు, ఇంకా ఆదోనిలో కూడా మనకు వర్షం అయితే ఉంటుంది. ఇక కందుకూరు, కావలి, ఒంగోలు, చీరాల, ఇక్కడ చూడొచ్చు మనం మార్కాపూర్, అలాగే వినుకొండ, పిడుగురాళ్ళ, తర్వాత వచ్చేసి మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు, మధిర, అలాగే పాలకొల్లు, ఏలూరు, రాజమహేంద్రవరం. సో ఈ ప్రాంతాలలో అయితే మనకు వర్షం అయితే ఎక్కువ వస్తుంటుంది. సో ఇక్కడ మనకు గాలి కూడా 80 కిలోమీటర్ల వేగం నుంచి దాదాపు 110 కిలోమీటర్ల వేగంతో అయితే ఉంటుందన్నమాట. సో చూడొచ్చు మనకు తుఫాను ప్రయాణించే మార్గం. ప్రస్తుతానికి తుఫాను అయితే ఈ ప్రాంతంలో ఉంది. ఇక్కడి నుంచి ఇట్లాగా మనకు ప్రయాణించి స్ట్రైట్గా లైన్ చూడొచ్చు మీరు. సో ఇక్కడైతే మాత్రం ఇక్కడ భూమి మీదకైతే ఎంటర్ అవుతుంది అనమాట. తీరం అయితే దాటుతుంది. సో ఈ తీరం దాటే టైంలో కూడా మనకు గాలులు ఎక్కువగా అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ చూడొచ్చు మనం కొత్తగూడెము, ఖమ్మం అంటే మనకు తెలంగాణలో కూడా మధిర కూడా తెలంగాణకు సంబంధించినటువంటి స్టేటే. సో తెలంగాణలో కూడా అయితే వర్షాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు నల్గొండ, మహబూబ్ నగరు, తండూరు, హైదరాబాదు, కోహీరు, అలాగే మనకు జమ్మికుంట, అలాగే మనకు వచ్చేసి తెలంగాణ ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో కూడా మనకు రామగుండం, మనకు జగిత్యాల, ఈ యొక్క బెల్లంపల్లి, సో ఈ ప్రాంతాలంతా కూడా మనకు తెలంగాణలో కూడా అయితే వర్షాలు అయితే వస్తాయి. ఇక ఆంధ్రాలో చూసుకుంటే మనకు విశాఖపట్నం, విజయనగరం, బొబ్బిలి, ఇక వచ్చేసి మనకు ఈ ప్రాంతం అంతా కూడా అయితే ఉంటుంది. సో మనకు ఒడిశాలో కూడా అయితే ఈ యొక్క తుఫాను ఎఫెక్ట్తో భారీ వర్షాలే ఉన్నాయండి. సో చూడొచ్చు మీరు మొత్తంగా మనకి మ్యాప్లో అయితే మనకు క్లారిటీగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ యొక్క తుఫాను ఎఫెక్టెడ్ ఎక్కువగా ఉన్నటువంటి జోన్ ఏదైతే ఉందో సో అది వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు. సో ఇక్కడ ఒక వలయం లాగా ఉంది కదా, సో ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఎయిర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది. సో మిగిలిన ప్రాంతాల్లో గాలి అనేది కొంచెం అటు ఇటుగా కొంచెం తక్కువగా ఉన్నా సరే సో ఇక్కడ ఈ యొక్క తుఫాను ప్రయాణించే మార్గం గుండా మాత్రం 80 కిలోమీటర్ల నుంచి అత్యధికంగా 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే మీకు సహాయక చర్యలు మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఏదన్నా సరే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లేదంటే మనకు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సహాయం తీసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు 112కి అయితే కాల్ చేయండి, లేదా 1070కి అయితే మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే సరిపోతుంది. లేదా మీరు కంట్రోల్ రూమ్స్ ఏమైనా కావాలనుకుంటే నేను డిస్ప్లే పైన కూడా మీకు నెంబర్ ఇచ్చున్నాను కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఆటోమేటిక్గా మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏంటి విషయం అనేది ఈజీగా ఫైండ్ అవుట్ చేసి మిమ్మల్ని అయితే సేవ్ చేయడానికి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఉన్నటువంటి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతంలో కనుక మీరు నివాసం ఉంటే దయచేసి వెంటనే మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పునరావాస కేంద్రాలకైతే వెళ్ళిపోండి. పునరావాస కేంద్రాల్లో నివసించే వారందరికీ కూడా వాళ్ళకి 25 కిలోల బియ్యం, 7 రకాల వస్తువులు, వాటితో పాటు 3000 రూపాయల డబ్బులు కూడా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. సో మీరు మీ యొక్క లోతట్టు ప్రాంతాల్లో ఉండి ఇబ్బందులు పడేదానికంటే పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోతే అక్కడ మీకైతే అన్ని వస్తువులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మొంథా తుఫాన్ తీరం వైపు దూసుకొస్తుంది.